అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు చూపిస్తానండి. ఇదిగో చింతపండు, ఎర్రగడ్డలు, ఉప్పు, తెల్లగడ్డలు ఇలా కట్ చేసుకున్నాను అనమాట. పచ్చివి వచ్చి టమాటో, పచ్చిమిర్చి బాగా సన్న మట్టతో వేయించుకున్నానండి. ఇవి ఇందులో వేసి కలిపేస్తాను. ఓకే, మళ్ళీ ఇవి కలిపేస్తాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రగడ్డ తెల్లగడ్డ వేయించుకోకూడదండి, పచ్చిగా ఉండాలి. టమాటో పచ్చిమిర్చి మాత్రం వేయించుకోవాలి. మళ్ళీ ఉప్పు కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. ఓకే, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్. మనం రోజు పప్పు, రసం, చికెను, మటను తిని నోరు ఏమి రుచి తెలియకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇది కనుక చేసుకుంటే అరుగుదల లేకుండా ఉంటుంది చూడండి. కొంతమందికి ఆకలి కావడం మందగించి ఉంటుంది. అలాంటి వాళ్ళకి అది ఇలా ఇది కొంతమంది దంచుతారండి పచ్చడి ఇలాగా, దానికంటే ఇది చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? కొన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నీళ్ళు యాడ్ చేయట్లేదు. ఓకే, అయిపోయింది. చూడండి ఇలా అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా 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 టేస్ట్ ఉంటుంది, ఇది వర్ణించలేమండి. ఇంకపోతే ఇదిగోండి వేడి వేడి అన్నం వడ్డించేస్తాను. ఇది నేను నేను చేసిన కూర అనమాట రాత్రి. అది ఎలా ఉంది చూడండి, నేను నేను చేసిన కూర. ఓకేనా? ఇది వచ్చి మేగడ పెరుగు, గడ్డగా వేరింది చూడండి మేగడ పెరుగు. ఇదిగో ఇది నేను నిన్న చేసిన బొబ్బట్లో ఒకటి మిగిలిందండి. ఇది వారం రోజులున్న చెడిపోదనమాట. ఇది వచ్చి మటన్ ఫ్రై అనమాట. నేను మేగడ పెరుగులో సంగటి వేసుకుని కలుపుకుందామని నిన్న మిగిలిందంటే కొంచెం తీసేసి పెట్టుకున్నానండి. అందులో మేగడ పెరుగు వేసుకొని సంగటి వేసుకుని తింటాను. ఇప్పుడు ఇంకా వడ్డించేస్తాను. ఓకే, ఈ మటన్ కాంబినేషన్ లేక అదైతే బాగుంటుందండి, ఇదైతే బాగుంటుంది. ఇది కొంచెం నీకే నేను పెరుగు పెరుగు వేసుకొని సంగటి తింటాను. నీళ్ళు వేసుకుని వస్తా. పెరుగు సంగటి ఇవన్నీ కడిగి చేస్తా. ఆహా, ఇది సంగటి. గెంటి తెస్తా, గెంటి తెస్తా. గెంటి కొంచెం సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఆహా, నాకు ఇంతకంటే మించింది ఏమీ లేదండి. చాలా మందం వచ్చింది ఈరోజు మేగడ. ఈరోజు మేగడ పెరుగు తినాలని అనిపిస్తుంది నాకు. నేను ఈ మేగడ పెరుగు సంగట్లో వేసుకొని కలుపుకొని తినేస్తాను. చూడండి ఎంత మేగడ వచ్చిందో.
మేకుడు కొంచెం పెట్టు,
చాలా
ఎంత పెట్టినావు కొంచెం వద్దు.
ఇంకొంచెం పెడతా. మా నాకు మేగడ తినాలన్నాడు, ఇంకా ఇదే తినేసి. అదిగోండి వేసుకున్నాను. ఓకే,
ఉప్పు బేసిన చేత్తో ఎత్తి పెట్టినావు, ఉప్పుగా ఉండేది.
ఇప్పుడు దీన్ని కలిపేస్తాను. పెడుతున్నా నాన్న. పెరుగు తింటావా, అది మటన్ ఇది తింటావా? మటన్ తింటావా? ఓకే ఓకే నాన్న. అప్పుడు మా తాతగారు ఇలా కలిపి అందరికి ఫస్ట్ తలా ఒక ముద్ద పెట్టే చాలాసేపు కలిపేవాడు అనమాట. మీగడేసుకుంటే పెరుగుని, అంటే అది కలపంగా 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 ఎంత ఎక్కువసేపు కలిపితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. అలా కలిపేవాడు.
కలిపి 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 చెయ్యి అంతా వెన్న అయిపోయేదండి. ఆ తర్వాత మనిషి తలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు అనమాట. తలా ఒక ముద్ద. ఇంట్లో ఎంతమంది, పది పదహైదు మంది ఉండి ఉంటాము అందరూ. వాళ్ళందరికి కూడా వరుసగా పిలిచి చాలా పెద్ద గిన్నెలో కలిపేవాడు అనమాట. అందరికీ పిలిచి తలా ఒక ముద్ద ఫస్ట్ పెట్టి ఆ తర్వాత తినే ఆయన అనమాట. తాతగారు ఇప్పుడు లేరు. అలా పెట్టేవాళ్ళు అనమాట. మా తాతగారు కలిపితే చాలా టేస్ట్ వచ్చేదన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చేది. ఓకే, ఇలా అనమాట. పెడతానన్న మటన్ పోబెట్టాను నీకా? సరే సరే, నువ్వు చూద్దాం ముద్ద తిని ఎలా ఉందో. సూపర్ అంటే సూపర్ టేస్ట్. కొద్దిగా నా నీళ్ళు వేద్దాం, అస్సలు నీళ్ళు లేకుండా తినొద్దు అంటారు పెరుగులో. సరే నాన్న. సుజా నేనా? నేను సుజా నీకా? పేరుతో పిలుస్తావు అమ్మనే? అమ్మని పేరుతో పిలుస్తారు ఎవరన్నా? అంతా వెన్నలాగా ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. ఇప్పుడు ఇది నంచుకోవడానికి పెట్టుకోవాలా.
ఇలా ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ, పెరుగు పోదనవా, మటన్ పోబెట్టేనా? ఉందా? అబ్బా సూపర్గా ఉంది నాన్న. తింటుడా నంచుకోవడానికి ఎర్రగడ్డ పెడతా భలే ఉంది కదా. బా అంతా వెన్నే నాన్న, నేను తింటే మొత్తం ఫ్యాట్ వస్తుంది. ఇదో ఎర్రగడ్డ, కొంచెం పెరుగు పోవా, కొంచెం మటన్ పోవా. అయిపోయినా ఎట్లా నాకన్నయ్య తినేది? సరే ఉండు, మూడు దుడిచేసి లేదు కోసం పెట్టి తినిపిస్తా. సరే లేచి కోసం పెట్టి తినిపిస్తా. సరే ఓకే అండి, అందరికీ బాయ్. ఇది ఇంకా ఇవాళ మాకు సరేనా? Okay bye.